Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. దేవి నవరాత్రుల్లో ఏడవ రోజున అమ్మవారికి మనం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తాము. ఏడవ రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి మనం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు paramannam tayaari vidhanam చూద్దాం. ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పును కూడా వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మరలా ఫ్రెష్గా వాటర్ పోసుకొని కనీసం ఒక గంట సేపైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు pongali చేసే గిన్నెని తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల దాకా పాలు తీసుకోవాలి. రెండు కప్పుల దాకా వాటర్ తీసుకోవాలి. మొత్తం ఆరు కప్పులు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. పాలు పొంగు వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం, చూడండి బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనం నీరు మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకుందాం. పాలు పొంగుతున్నాయి చూడండి, పాలు పొంగుతున్నాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ నీళ్ళు వంపి పక్కన పెట్టుకున్నాం కదా, బియ్యం పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పెసరపప్పు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా, అన్నం పెసరపప్పు బాగా ఉడికింది. మనం బెల్లం అన్నం పెసరపప్పు బాగా ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర దాకా బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి. అప్పుడు దాకా మనం తిప్పుకుంటూ ఉడికించుకుందాం. బెల్లం పూర్తిగా కరిగేలోపు మనం ఒక పక్కన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఇది ఒక పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు వేరొక పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉడుకుతున్న పరమాన్నంలోకి వేసుకొని మంచిగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, మన paramannam రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి, పరమాన్నాన్ని ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజున అమ్మవారికి మనం పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ రోజున ఏడవ రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.